విశాఖపట్నంలో గల సిటీ ఆర్మ్డ్ రిజర్వ్లో రోటరీ క్లబ్ సహకారంతో నిర్వహించిన బ్రెస్ట్ స్క్రీనింగ్ క్యాంపు ప్రారంభోత్సవంలో డాక్టర్ సుమితా శంకర్ రచించిన Complete Guide to Breast Health అనే పుస్తకాన్ని నగర పోలీస్ కమిషనర్, అదనపు జిల్లా మెజిస్ట్రేట్ డాక్టర్ రవిశంకర్ అయ్యనార్ ఐపీఎస్ గారి చేతుల మీదుగా ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ సుమితా శంకర్ రొమ్ము సంబంధిత సమస్యలు, క్యాన్సర్పై అవగాహన కల్పించారు.
చాలా మంది సఫర్ అయ్యారు. తర్వాత మన ఆరోగ్య భద్రత కాంట్రిబ్యూషన్స్ ఏదైతే ఉందో చాలా వరకు అవి క్యాన్సర్ ట్రీట్మెంట్ బాగా ఖర్చు చేసినాము. సో ఇదంతా చూసి నాకు గుర్తుంది, ఇది మా దగ్గరే పనిచేసే వాళ్ళ హోమ్ గార్డ్స్, తర్వాత డ్రైవర్స్, వాళ్ళ భార్య, తర్వాత వాళ్ళ చుట్టాలందరూ కూడా చాలా మంది ఈ విధంగా సఫర్ అయ్యారు. ఆ ఉద్దేశంతో ఈ రోజు రోటరీ క్లబ్ వారి సహాయంతో, తర్వాత మా ఏఆర్ సిబ్బందులందరూ కూడా ఈ చిన్న సమావేశం ఏర్పాటు చేసినాము. ఆ వచ్చిన సిమ్టమ్స్ ని వాళ్ళకున్న నాలెడ్జ్ బట్టి ఇంటర్ప్రెట్ చేసుకుంటారు, ఇది వేరే ఏదో అని చెప్పేసి. కానీ ఇది క్యాన్సర్ ఉద్యోగం అని, క్యాన్సర్ వ్యాధి అని చెప్పేసి అసలు తెలియకుండా అర్లీ స్టేజెస్ లో చేసి ఉంటే డెఫినెట్లీ అది అన్ని కూడా ట్యూమర్స్ అన్ని తీసేసి రేడియోథెరపీ, కీమోథెరపీ ఇదంతా చేసి ఈజీగా దాన్ని అంటే లైఫ్ ని కాపాడవచ్చు.
మన ఈ డిజీజ్ కి అక్కడే కంట్రోల్ చేసి అక్కడే తీసేస్తే, పాడేస్తే you will be having a normal healthy life. So అవి కాకుంటే మన ప్రివెన్షన్ లో life style changes, food habits తో పాటు early screening. Early screening, like madam said, the simplest thing which is in our hand is self breast examination. Breast examination మనమే మన చేయిలో ఉంది. అవి మన ఎలా చేయాలో that is also will be is mentioned in the book. అవి మనం ఫాలో చేస్తే ఎర్లీ ప్రివెన్షన్, ఎర్లీ డయాగ్నోసిస్.